ఓకేనండి, రాజకుమారి అయితే ఇంక ఇడ్లీలు బాగా భూచక్రాల పేర్చిందన్నమాట.
నెయ్యి దేని మీద వేసాను?
నెయ్యి దీని పెద్ద పెద్ద ఇడ్లీ మీద కొంచెం కొంచెం నెయ్యి వేసుకుని తింటే చట్నీలో సూపర్గా ఉండిద్ది. అలానే ఎక్స్ట్రా ప్లేట్లు పెట్టుకున్నాము అందరం కలిసి తినాలని చెప్పేసి. చాలు. సాధుబాబు కూర్చోరు, నువ్వు కూడా అడుగుచ్చో. సాధుబాబు రెడీగా ఉన్నాడు తినడానికి, కూర్చో నాన్న. చాలే రాజీ చట్నీ. ఇంకా రాజకుమారి అయితే ఇంకా పల్లీలు, అలానే ఇంకా ఏంటి రాజీ, అలానే కొబ్బరి పైన దీనిపైన కొంచెం వెయ్యి, తర్వాత ఇంకా చట్నీ పక్కన కొంచెం వెయ్యి.
పుట్నాలు పుట్నాలు దీని మీద వేసానా?
చూస్తుంటే నవ్వురిపోతుందండి. ఈరోజు ఇడ్లీల పండగలాగా ఉంది.
నేనైతే ఇంకా మార్నింగ్ టిఫిన్కి అని చెప్పేసి ఇడ్లీకి అని చెప్పేసి మినపప్పును ఇంకా అలానే ఇంకా ఇడ్లీ రవ్వ అయితే నానబోసాను కదండి. ఇప్పుడు టైం వచ్చేసి పాదక్కువ తొమ్మిది అవుతుంది. ఇంకా అందరం భోజనం చేసినట్టే. ఇంకా మినప్పప్పు నానబోసి శుభ్రంగా కడిగేసుకొని ఇంకా అలానే మిక్సీ అమ్మ అయితే మిక్సీ పంపించిందండి. ఇంకా మిక్సీ పట్టేసుకొని మినపప్పు అయితే ఇంక బాగా నానిపోయినాయండి, శుభ్రంగా కడిగేసాను. ఇంకా ఇడ్లీ రవ్వ కూడా బాగా నానిద్ది, అది కూడా బాగా నానే ఉండిద్దండి. ఇంక ఈలోపు అయితే ఇంక ఇవైతే మిక్సీ పట్టేసుకుందాం.
రాజీ ఎంతవరకు వచ్చింది ఇడ్లీ పిండి?
బావా ఇదిగో మిక్సీ అయితే పట్టేసాను ఉన్నానండి. ఇంకా బాగా ఫ్లఫీగా బాగా వచ్చింది కదా. ఇదిగో పెద్ద దాంట్లో గిన్నెలోకి అయితే వేసేసుకుందాం. గోవాయి అయిద్దండి, ఇంకా అది కూడా తీసేసుకుంటాను.
సరే మొత్తం ఇంకా మిక్సీ పట్టేసుకొని మరి ఇడ్లీ రవ్వ కలపాలిగా ఇప్పుడే రేపు పొద్దున?
ఇడ్లీ రవ్వ కూడా కలపాలి. ఇప్పుడే కలిపితే రేపు పొద్దునకి పులిసిద్ది.
సరే అన్నీ రెడీ చేసుకో మరి,
సరే, సుహాసిని కూడా లేచింది.
ఎత్తుకుంటా పిల్లల్ని.
ఓకే అండి, సుహాసిని అయితే ఇంక ఇప్పుడే ఇంక నిద్రపోయి లేచి నా పైకి అయితే దూకుతుంది. నేనైతే ఇంకా పిండి అయితే బాగా మిక్సీ అయితే పట్టేసానండి. రవ్వ వేసుకుందాం. మొత్తం అయితే ఇంక ఇలా గట్టిగా పిండేసి ఇంకా మొత్తం అయితే కలిపేసుకుందాం అండి. మొత్తం కలిపేసుకొని ఇంకా ఒకసారి సాల్ట్ కలుపుకుంటే మనకు అనేది పిండి బాగా పులిసిద్ది. పిండి అయితే మొత్తం కలిపేసుకున్నట్టే మూత పెట్టేసుకొని ఇంక రేపు పొద్దున మనమైతే సాల్ట్ కలిపేసుకొని మార్నింగ్ టిఫిన్ అయితే పెద్ద పెద్ద ఇడ్లీ వేసుకుందాం.
రాజకుమారి గుడ్ మార్నింగ్.
బావా గుడ్ మార్నింగ్ బావా, ఇడ్లీ చేస్తున్నా.
ఏం చేస్తున్నావు ఈరోజు? ఇడ్లీలు చేస్తున్నావా? ఇడ్లీలు చేస్తున్నావా ఇడ్లీలు అమ్ముతున్నావా? అందుకే చేసావు ఒకసారి.
మనం ఇంట్లో చేసుకుంటే మనం ఒక్కలమే తినలేము కదా, అందుకని చెప్పేసి అత్తమ్మోళ్ళకి అమ్మోళ్ళకి పంపిద్దాం.
అవును చెప్పడం మర్చిపోయా, రాత్రి అల్లాడిపోయావు చలి జ్వరం అని చెప్పేసి, ఆ ఒళ్ళు నొప్పులు పుడుతున్నాయి అని చెప్పేసి ఒక గంట దాకా అల్లాడిపోయావు.
నువ్వే ఫ్యాన్ వేసావు.
అవును ఫ్యాన్ వేసింది తప్పేముంది, రాత్రి నీకు జ్వరం వచ్చి ఇప్పుడు తగ్గిందా?
రాత్రి అంత ఒళ్ళు కాలిపోయిందో. బాగానే ఉంది ఇప్పుడు.
ఇప్పుడు బాగానే ఉంది. నేను రాత్రి నేను నేను భయపడ్డా. ఇంకా అప్పటికప్పుడు మా ఇంట్లో
రెండు దుప్పట్లు కప్పుకున్నా కానీ చాలా ఆగలేదు అసలుకి.
ఏడుతున్నావుగా, ఒళ్ళు నొప్పులు అంటున్నవి, నా భయం పుట్టిన అప్పటికప్పుడు ఇంకా మా ఆర్ఎంపీ డాక్టర్ కాడికి తీసుకెళ్దాం అనుకున్నాను అర్ధరాత్రుల్లో.
ఎందుకు లేని పారం చేసుకుని పనుకున్నా ఇంక నేను.
ఇప్పుడు ఎట్టుంది ప్రస్తుతానికి?
బాగానే ఉంది ఇప్పుడు.
బాగానే ఉందా? టిఫిన్ చేసినాక పోయి ఇంజక్షన్ చేయించుకున్నా.
ఒళ్ళంత చల్లంగా ఉందా?
ఎట్టుంది ఏమంటారు తగ్గిందిలే. సరే మరి ఇంకెట్టైనా ఈరోజు అనుకోలే వండగాకులే, టిఫిన్ ఉందిగా సరిపోద్ది మనకి.
అన్నం ఏం వండను.
సరే మరి ఇప్పుడు అరిటాకులు ఇడ్లీలు చేయబోతున్నావు కదా, అరిటాకులు ఇడ్లీలు చేయాలంటే మరి ఇప్పుడు నేను అరిటాకు తోటకి వెళ్ళి ఆకు కోసుకురావాలి మళ్ళీ.
మరి కోసుకురా. ఈలో నేను చెప్తావు.
చెప్పు.
ఈ లోపేమో నేను ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఏడు అవుతుంది. నా బాగలేదని ఏడింటి దాకా ఒబ్బున్నా ఇంకా మరి వదినకి ముందేమో నేను వదినకి చేస్తున్నా.
మా చెల్లెళ్ళకా?
మామూలుగా అరిటాకు అవి కోసుకొచ్చి లేట్ అయిపోయింది, ఎనిమిది ఐదు అప్పుడు అప్పుడు కొట్లో తెచ్చుకుని తిన్నాని తింటారు.
అవునవును.
అందుకని చెప్పేసి నేను గబగబ మామూలుగా గుడ్డేసి ఇంట్లో అయితే చేస్తున్నాను.
మన సబ్స్క్రైబ్ పంపించిన హిమక్కి ఉన్నాయి కదా, అవి చూపిస్తావా మోడల్ మొత్తం గిన్నె ఒకసారి?
అవును అక్కయ్య పంపించిన ఇదిగోండి.
ముందు పెద్ద చూపి తర్వాత అవి చూపి. ఓకేనండి, ఆల్ రౌండ్ అయితే ఇగో ఆల్ ఇన్ వన్ అనమాట. ఇగోండి ఇడ్లీలు మొత్తం ఇవన్నీ చేసుకోవచ్చు, all in one healthy cooking. ఇగో ఇలాగ వస్తాయి అన్నమాట. ఆ గిన్నె, ఆ ఇడ్లీ, తర్వాత అది ఆయికూడ వేసుకునేది, ఆయిర్ కూడా వేసుకునేది, ఇడ్లీ వేసుకునేది, మళ్ళీ ఆయికూడ వేసుకునేది, ఇలాగ ఉపయోగించుకోవచ్చు. ఇంకా
నేనైతే ఇంకా ఫస్ట్ ఫస్ట్ అసలు ఓపెన్ చేయలేదండి. ఫస్ట్ ఫస్ట్గా మా తోడుకోడలు ఓపెన్ చేసింది.
మొన్న
ఇంకా అందుకని చెప్పేసి నేను కూడా ఇంక ఈరోజు అయితే ఇంక ఇడ్లీకి అయితే చేస్తున్నాను.
ఇలా వచ్చినాయి కవర్లు, త్వరగా కవర్లు తీసి ఇక్కడ చూపించే కంటే ఒరిజినల్ చూపిస్తే ఇంకా చాలా బాగుండేదిగా, అందుకని చూపి చెబుతున్నా.
ఇదిగోండి ఇవి వచ్చేసి ఇడ్లీ చేసుకోవచ్చు, నాలుగు ఇడ్లీ.
సూపర్, పక్కన పెట్టు. దీని కాస్ట్ వచ్చేసి ఇంకా టూ థౌజండ్ అండి. ఇంకా అన్ని ఆల్రౌండ్ ఉంటాయి అని చెప్పేసి కొంచెం ఇదిగో కింద ఉండేది లేయర్ అనేది కొంచెం మందంగా ఉంటుంది. ఇదిగోండి
దీంట్లో మామూలుగా అన్నమైన వండుకోవచ్చుమా.
అన్నం కూడా వండుకోవచ్చా? ఒకసారి బిర్యానీ చేయండి దీంట్లో సరిపోద్ది.
ఇది వచ్చేసి ఆయిక్రీమ్ చేసుకోవచ్చు, మామూలుగా పెద్ద ఇడ్లీ అని చేసుకోవచ్చు.
సరే అండి, ఆల్రౌండ్ అయితే ఇవి మొత్తం పూర్తిగా. ఇగో బొక్కల కింద ఒకటి, ఇది ఆవిరికోవడానికంట.
అదే ఆవిరి కూడా.
సరే సరే రాజుకుమారి, ఇప్పుడు మా చెల్లెలకి అలానే మీ అమ్మ కూడా బాగాలేదు కదా, అబ్బా అత్తమ్మ కూడా బాగాలేదు కదా, వీళ్ళందరికీ ఇడ్లీ చెయ్యి మామూలుగానే, వీటిలో వీటిలో అన్నిట్లో చెయ్యి, పెద్ద ఇడ్లీ చిన్న ఇడ్లీ అన్నీ చేసి ఇంకా నేను ఆ లోపల నేను పోయి అరిటాకు అరిటాకు కోసుకొస్తాను.
సరే బాబా. సరే సరే.
అలానే పల్లీలు పుట్నాలు రెండు తీసుకొస్తాను.
పల్లీలను అరిటాకు తీసుకుందా.
నువ్వే చట్నీ చేద్దుని సరేనా?
నేను అంతలోకి లోపు ఇడ్లీ పొయ్యి వేసుకొని అంట్లో తోముకుంటా.
వచ్చినాక ఆ పని చేయు.
సరే
వచ్చిన తర్వాత అరిటాకు తీసుకొస్తా కదా, అరిటాకు మోడల్లో ఇడ్లీ ఎలా చేస్తావో చూపిద్దని.
చూపిస్తా. సరే.
సరే మరి త్వరగా కానీ. ఇడ్లీ ఇడ్లీ పిండి బాగా పులిసిందా?
బాగా పులిసింది. రాత్రి కొంచెం వేసాను సాల్ట్.
ఏంటిది అది?
సాల్ట్
వేయకుండా మర్చిపోయావేంది?
వేయకుండా మర్చిపోవటం కాదులే, అసలుకి నైట్ మరింత వేయొచ్చా వేయకూడదు అని చెప్పేసి నేను కొద్దిగా వేసిన, మళ్ళీ ఇప్పుడు వేసి కలుపుకుంటున్నాను.
సరే, బాగా పులుసు వాసన వస్తుందిగా, పులిసిన వాసన. సరే, ఇడ్లీలు బాగా మెత్తగా రావాలి, పోయినసారి లాగా రాళ్ళలా ఉండకూడదు, అర్థమైందా?
బాగానే వస్తాయి.
చట్నీ కూడా కొంచెం బాగా చేయి.
మరి కొంచెం నీళ్ళు పోయాలా? సరిపోద్ది పిండి?
ఇడ్లీయా?
సరిపోద్ది.
ఇప్పుడైతే నేను ఊళ్ళో చూస్తున్న వాసన కూడా ఇట్నే ఇలానే పిండి ఇలానే ఉంటుంది. సరే సరిపోయింది అట్టయితే. సరే
సరే మరి నువ్వు గప్పుకుని పల్లీలు తెస్తే చట్నీ చేస్తా.
నేను పదిహేను అట్రాకు తీసుకొస్తాను, అలా నువ్వు తొందరగా ఇది చేసేయి, ఇటు నీట్గా వేసుకొని.
అన్నం ఇడ్లీ తిన్నాక డాక్టర్ కడుగు వేద్దాం.
సరే మరి వెళ్ళొద్దాం. సోహాదిని లేగలేదా?
ఇంకా లేకుండా
సాసు బాబేడి
బయట.
ఎక్కడికి వెళ్ళావు? చుచ్చు పోసుకోవడానికి వెళ్ళావా? దా. సుహాసిని ఇంకా నిద్రపోతుందండి. నేను త్వరగా వెళ్ళి ఇంకా మనకి అరటి తోట అటు ఉంది, పోయి త్వరగా పోయి ఆకు కోసుకొద్దాం. ఇటేమో కొట్టుంది, ఊళ్ళోకి వెళ్ళాలి, రెండు పక్కలకి వెళ్ళి తీసుకొద్దాం, సరేనా? పదండి, మీకు కూడా చూపిస్తాను వాతావరణం ఉదయాన్నే ఎలాగుంటుందో. వచ్చేసేమో మొక్కజొన్న తోట, ఇగో మొక్కజొన్న కండెలు, ఇదేమో మిరప తోట, ఇది మిరప తోటే, అల్లేమో పొగాకు తోట. మనమేమో ఇంకా అరిటాకులు కోసేద్దాము, సరేనా? ఇది అదిగో బెండకాయ తోట. పొద్దున్నే చలికి బండి కూడా స్టార్ట్ అవ్వట్లేదు, అందుకని చెప్పేసి బండిని ఆన్లో ఉంచుతున్నాను, సరేనా? ఇంకా అదే కొంచెంసేపు కొట్టుకుంటూ ఉంటుంది. ఇది వచ్చేసి బెండలు అండి, బెండకాయలు. ఇది తింటే తెలివి పెరిగిద్ది అంటారు. నీళ్ళలో నైట్ నానబెట్టుకొని ఆ నీళ్ళు తాగితే కూడా మంచిది అంటారు. అది ఎంతవరకు నిజమో ఏమో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అదిగోండి బెండలు. సరే, ఇవి మనకి ఎందుకు కానీ మనకి అరిటాకు కావాలి కదా, పోయి కోసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం, ఓకేనా? అరటికాయలు ఉంటాయి, మీకు చూపిస్తాను. అరటి పండ్లు ఉండవు కానీ అరటికాయలు ఉంటాయి పచ్చివి, చూపిస్తాను. ఎక్కువ దీంట్లో తాసుపాములు ఉంటాయి, తాసుపాములు, పెనపాములు అలాంటివి ఎక్కువ శాతం ఉంటాయి, నైంటీ పర్సెంట్, ఓకేనా? అదిగోండి పచ్చి అరటి పండ్లు కనబడ్డాయా? Got it, okay. ఇంకా ఎక్కడ ఉన్నాయి మీకు చూపించాలంటే ఇంకెక్కడ లేవులేండి, వాడతాం మనకి ఎందుకని ఇంకా ఆకు కోసుకుందాం, సరేనా? ఇదిగోండి ఆకు, ఆడొకటి ఉంది, ఇది ఒకటి ఉంది. ఇది ఇప్పుడే వస్తుందిలే, దీన్ని కోయకూడదు, వేరేది కోసుకుందాం. ఇవి రెబ్బలు వచ్చినాయి వీటికి, ఇది కోసుకుందాం. ఇది ఒకటి కోద్దాం.
ఇదిగోండి, ఇంత సరిపోతాయి మనకి, వేస్ట్ చేయడం ఎందుకు. ఇదొకటి ఇలాగా ఒక నాలుగైదు కోసుకొని ఇంకా త్వరగా వెళ్ళిపోయి ఇంకా అరిటాకు ఇడ్లీ తిందాం. ఎలాగుంటే ఈరోజు చూద్దాం, సరేనా?
మాటల్లో బావ కూడా ఇంకా అరిటాకులు అయితే తీసుకొచ్చాడు. ఓకేనండి, ఇడ్లీ అయితే పోయినేసాను. ఇంకా చట్నీకి అని చెప్పేసి పుట్నాలను ఇంకా అలానే పల్లీలు అయితే వేయించుకున్నాను. ఇక మొత్తం అయితే బాగా వేపి పక్కన తీసుకున్న తర్వాత కొబ్బరికాయలు ఉన్నాయి కదండి, ఒక కొబ్బరికాయ తీసేసుకొని పచ్చిమిరకాయలు వేసుకొని చట్నీ అయితే చేసుకున్నాం.
అదే ఇక అరిటాకులు అది ఇటు కోసేసి ముక్కలు చేస్తున్నాను, తర్వాత ముక్కలు ముక్కలు పెట్టేసుకో, సరేనా?
సరే సరే బావా.
ఇటు కోసిన తర్వాత ఇలా వస్తాయి కదా, ఇటు ముక్కలు ముక్కలు చేసుకొని ఇంక పెట్టేసుకోవడం, ఓకేనా?
రౌండ్ షేప్ కదా ఇవా?
రౌండ్ షేప్ అవసరం లేదు, నీకు ఎక్కడ చాలని చోట అక్కడ చిన్న ముక్క వేసుకుంటే దానికి ఎదురు సరిపోద్ది.
సరే మరి.
ఇటు పెట్టి ఇలా కొడితే చాలు.
సరే మరి మొత్తం అట్నే చేసుకుంటా మరి.
ఇలా ముక్క ముక్క పెట్టేసుకోవచ్చు ఇంకా నువ్వు, సరేనా? కానీ
సరే బావా. కిలోపు అయితే మన పల్లీలు అయితే బాగా వేయించుకున్నామండి. ఓకేనండి, చట్నీలోకి అయితే పుట్నాలు, పల్లీలు, అలానే కొంచెం కొబ్బరి, పచ్చిమిర్చి, టమాటాలు అయితే వేసుకొని మిక్స్ అయితే పట్టేసుకుందాం. తిరమాత గింజలు వేసుకుందామండి. తిరమాత గింజలు బాగా వేగిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసుకుందాం. స్టవ్ అయితే ఆపేసుకున్నాం కదా, చట్నీ వేసుకుందాం. చట్నీ అయితే వేసుకున్నాం కదండి, కొంచెం సాల్ట్ వేసుకున్నాం. సాల్ట్ వేసుకొని కలిపేసుకున్నాం. ఇంకా చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇడ్లీ కూడా చేసిన వాటికి అయితే ఇంక వదినకి పంపిస్తే ఇంక తర్వాత ఇంకా బావ నేను కూడా చేసుకొని తింటామండి. చట్నీ చేయటం అయితే అయిపోయింది కదా, ఇంక వదినకి ఒక బాక్స్లో పెట్టి పంపిస్తాను.
రాజీ ఇంకా మా చెల్లి చేస్తుంది దీంట్లో రెడీ అయినాయి ఇడ్లీ.
రెడీ అయినాయి
ఒకసారి దీంట్లో వేసి తిరిగే ఇంకా ఒకసారి.
అంతే.
బా సూపర్ రాజీ, మామూలు రాలా ఇది. ఇంకా నువ్వు గుడ్డ వేసావు కదా, ఈసారి ఇంకా మనం అరిటాకు అరిటాకు మీద వేద్దాం, అప్పుడు దాని ఫ్లేవర్ తగిలిద్ది, ఓకేనా?
సరే, అంతవాటికి వదినకి ఇచ్చిరా ఇంకో గిన్నె పోయి చిన్న ఇడ్లీ ఇదిగో. అలానా అత్తమ్మ మాయ వాళ్ళు కూడా తింటారు.
ఇంకా అమ్మకి నాన్నకి ఓకే సరే.
చట్నీ కూడా చేసాను.
ఇంకేం అత్తమ్మ పంపి ఈ ఇడ్లీ అయినా రెండు ఇడ్లీ.
సరే సరే సరే.
గుచ్చు. ఓకే కట్టండి. సరేనండి, చూస్తుంటే నూరిపోతుంది కదా వేడి వేడి ఇడ్లీలో చట్నీ వేసుకొని తింటే ఆహా ఏమి రుచి.
తితి మొత్తి
ఏంది ఆహా, ఇలా ఏంది మామూలు రాజకుమార్ మామూలు డెకరేషన్ చేయట్లేదు.
చట్నీ దొల్లిద్దే మళ్ళీ. గబక్కన ఇచ్చిరా, మనకు కూడా చేస్తా.
సరే.
సాహస్ వస్తావా? వస్తావా తాతయ్య కాడికి? అది నేను వెళ్తున్నా మరి. ఏడు సాహస్ గారు రాలేదా? వాడు ఒక్కడే సింగిల్ దిగుతాడంట, నేను దించే నేను దింపితే దిగడంట, అందుకని అలిగి అక్కడ నిలబడ్డాడు. రా బుడ్డడు కొనుక్కున్నాడా? ఇడ్లీ నేను టిఫిన్ చెయ్యి. రాసుకుమారి కత్తమాలు పెడుతున్నావా? అమ్మాయిలు అమ్మాయిలకి ఇచ్చొచ్చాను, చాలా బాగున్నాయి అన్న అంటుంది.
సరే మూత పెట్టుకో.
సరే, ఇవి కూడా అత్తమ్మలకి ఇచ్చేస్తా మరి.
అమ్మకి ఇచ్చిరా పోరా.
నీది ఎంతవరకు వచ్చింది వ్యవహారం?
అడుగో ఉడుకుతున్నాయి,
ఉడుకుతా ఉందా? తొందరగా కానీ రాజు, ఆకలి అవుతుంది. సరేనా?
అదిగో ఉడుకుతున్నాయి.
ఇది దెబ్బ రొట్టెలు లాగా ఉండే.
నువ్వు అటుపోయి ఇటు వచ్చేలే ఉడుకుతాయి పో.
సరే.
ఓకేనండి, ఇప్పుడు ఆయిల్ పూసి చేసిన ఏమో వదినకైతే ఇచ్చొచ్చాడు. ఇంకా బావ మళ్ళీ అరిటాకులు వదినే చేసి పంపేదాన్ని. ఇంకా బావ అరిటాకులు తెచ్చేలేకే లేట్ అవుతుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంక నేనైతే త్వర త్వరగా చేసి పంపించాను. ఇవేమో ఇంకా అరిటాకుతోనే చేయాలని చెప్పేసి ఇంకా నేనైతే ఇలాగైతే చేస్తున్నానండి. అరిటాకు అయితే ఇలా తీసేసుకున్నాం కదా, బావకి రౌండ్ షేప్గా తీయటం అయితే చేతకాలేదు, అందుకని చెప్పేసి ఇంక ఇలా తీసాడు. ఇలాగైనా ఏమైందని మనం చేసుకునే పద్ధతిలో చేసుకుంటే మరి మందంగా కాకుండా మీడియంగా చేసుకున్నాం. సుహాస్ని మా సుహాస్ని ఇక్కడ గోల్ చేస్తున్నాడు. ఇలా వేసుకున్న తర్వాత ఇంక ఇలా ట్రాప్ చేసుకొని ఇంకా అదే విధంగా ఇంకో ప్లేట్కి కూడా వేసుకున్నాము. ఇంకా ఇడ్లీ బాగా మెత్తంగా మనం పర్ఫెక్ట్గా బాగా కుదరాలంటే మనం పిండి కలుపుకునే దాన్ని బట్టి ఉండిద్దండి. ఇంక అయితే ఇంకా ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని త్వర త్వరగా చేసేసుకుందాం. ఓ ప్లేట్ అయితే పెట్టేసానండి, ఇంకో ప్లేట్ కూడా పెట్టేసుకున్నాం. ఇదిగోండి, ఇంక ఈ విధంగా అయితే ఇంకో ప్లేట్ కూడా పెట్టేసుకున్న తర్వాత కెరటాకులు ఇంకింతే ఉంచుద్దాం. మూత పెట్టేసుకుందాం అండి. ఇంక ఇలా మూత పెట్టేసుకొని స్టవ్ ముట్టించేసుకుందాం. రాత్రి అయితే ఇంకా రెండింటప్పుడు అద్దద్దులు అడుకుంటా అసలు ఫుల్ జ్వరం వచ్చింది, అసలు మామూలుగా లేదండి నా పరిస్థితి అయితే. బావ ఇంకా అదే చెబుతున్నాడు, ఇంకెలా ఉంది రాజీ అని అడుగుతున్నాడు. ఒకటి పైన ఒకటి వస్తూ ఉందండి. మొన్న చూస్తే మొన్న కొబ్బరికాయ పడింది, ఇవాళ చూస్తేనే ఇలా రెండింటప్పుడు ఫుల్ జ్వరం వచ్చింది. ఇంక ఇదంతా తిన్న తర్వాత ఇంట్లో పనులు చేసిన తర్వాత డాక్టర్ కాడికి వెళ్ళి చూయించుకుంటానండి. సరేనా, ఇడ్లీ మొత్తం ఎలా వచ్చినాయని చెప్పేసి చూపిస్తా.
ఏం మళ్ళీ చిట్టి ఇడ్లీలు
ఇంక వాటిలో రెండు రెండే ఇక పడుతుందని చెప్పేసి మళ్ళీ ఇట్లా పోసిన.
నీళ్ళు పోసే దాంట్లో తొందరగానే మరి.
పోసినాక
ఇదే అక్కడిది, ఇది నీ పాద్దా
ఇది నాకు మా అమ్మ పెళ్ళికి ఇచ్చింది.
కానీ మరి. ఇంకా సాసు ఇడ్లీ తిన్నావా?
సరే
ఆహా, రెడీ అవుతున్నాయా? రాజకుమారి పాషమ్మ కూడా ఇచ్చొచ్చావా?
ఇచ్చొచ్చు.
ఎలా ఉన్నాయి? ఎంత బాగున్నాయి అంటున్నా.
అమ్మ కూడా చేసిందంట ఇడ్లీ. నాకు చేసింది మామూలుగా చిన్న ఇడ్లీ అంట, ఏం ఇడ్లీ అని అడిగింది. అరిటాకుతో ఇడ్లీ చేసినమ్మ అంటే సరేలేరా నేను తింటానని చెప్పి.
సరే మనం కూడా ఒకటి ఇచ్చి చాలాసేపు అవుతుంది, టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది.
సరే బావా.
పొద్దున్నుంచి అందరికి ఇచ్చుకోవడం సరిపోయింది.
డాడీకి
సుహాసిని ఇదిగో అట్టా కూడా రెడీ చేశాను, అందరం కలిసి తిందాం రాండి.
సరే.
మొత్తం తీసుకుని రైడ్కి. అరిటాకు మొత్తం శుభ్రం కడిగేసానండి. కడిగేసి ఇంకా ఇలా పరిచయం అన్నమాట. ఇంకా రాజ్కుమారి, నేను, సాజు బాబు, సుహాసిని అందరం తినొచ్చు అని చెప్పేసి ఒక ఇసరాకు మీద, అదే ఒక అరిటాకు మీద కూర్చోనా, తొక్కదు తొక్కదు మా కూర్చో. ఇడ్లీ కాలిందా? కాలిద్ది మరి, పట్టుకుంటే కాలదు. అరిటాకు మీద ఇదే ఫస్ట్ టైం ఇడ్లీతో ఇంకా టిఫిన్ చేయడం. కానీ రాజీ బాగా వేడి వేడిగా ఉండే అది మరి ఒక సరేనండి. ఇంకా అరిటాకు మీద రాజకుమారి అయితే దెబ్బరట్లాగా వేసింది, చాలా బాగుంది. చూడండి, చూస్తుంటే నూరు పోతుందన్నమాట, వేడి వేడిగా ఉంది. ఓకేనండి, రాజకుమారి అయితే ఇంక ఇడ్లీలు బాగా భూచక్రాలా పేర్చిందన్నమాట.
నెయ్యి దేని మీద వేసాను?
నెయ్యి దీని పెద్ద పెద్ద ఇడ్లీ మీద కొంచెం కొంచెం నెయ్యి వేసుకుని తింటే చట్నీలో సూపర్గా ఉండిద్ది. అలానే ఎక్స్ట్రా ప్లేట్లు పెట్టుకున్నాము అందరం కలిసి తినాలని చెప్పేసి. చాలు. సాధుబాబు కూర్చోరు, నువ్వు కూడా అడుగు కూర్చో. సాధుబాబు రెడీగా ఉన్నాడు తినడానికి, కూర్చో నాన్న. చాలే రాజీ చట్నీ. ఇంకా రాజకుమారి అయితే ఇంకా పల్లీలు, అలానే ఇంకా ఏంటి రాజీ, అలానే కొబ్బరి పైన దీనిపైన కొంచెం వెయ్యి, తర్వాత ఇంకా చట్నీ పక్కన కొంచెం వెయ్యి.
పుట్నాలు పుట్నాలు టీ మీద వేసానా?
చూస్తుంటే నూరిపోతుందండి. ఈరోజు ఇడ్లీల పండగలాగా ఉంది, అరిటాకు ఇడ్లీలు సూపర్గా ఉంది. పక్కనే ఇంకా ఏడి ఏడు కొంచెం సాధుబాబు తింటాడు.
సాస్ కడుతుంది.
ఓకే ఓకేనండి. ఇంకా ఇడ్లీలు చూస్తుంటే నూరు పోతుంది కదా, సాధుబాబు కూడా ఇప్పుడు తిందామా అని చూస్తా ఉన్నాడు వాటికి వెళ్ళి.
ఊపుకుంటున్నాడే.
అందరం కలిసి ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే ఇడ్లీతో ప్రారంభించుకున్నాం. అది కూడా ఇంకా అరిటాకు ఇడ్లీతో సూపర్గా ఉంది కదా. ఇంకా ఓపెన్ చేద్దాం, ఏం కాదు ఉన్నాయి.
పక్కన కూర్చో. సాస్
టేస్ట్ టేస్ట్ చేద్దామండి ఎలా ఉందని చెప్పేసి.
ఓ వెళ్ళదు అందమే.
బాగుందా? ఇడ్లీ ఉంది కదా దెబ్బరొట్టలాగా, దీన్ని టేస్ట్ చేద్దాం. కానీ నెయ్యితో కలిపింది రాజకుమారి. అబ్బా అబ్బా అమోఘం. నేను పెడతలే, పిల్లకి పెట్టు నువ్వు. మీరు కూడా ఇలాగా అరిటాకుతో ఇంకా ట్రై చేయండి ఇడ్లీలు.
అరిటాకు ఫ్లేవర్ తగులుతూ చాలా బాగున్నాయి కదండి ఇడ్లీ అయితే.
నెయ్యి వాసన కూడా చాలా బాగా వస్తుంది.